చెల్ల చూడండి ఎంత అల్లరి చేస్తుందో ఫ్రెండ్స్. నేను పెట్టుకున్న బొమ్మలన్నింటినీ కింద పడేస్తాను ఫ్రెండ్స్. కొత్త బొమ్మలతోని మా మా చెల్లెతోని ఫుల్ ఆడుకున్నా ఫ్రెండ్స్. ఎంత ఫ్రెండ్స్ మాట్లాడతలేదు.
అరే అంశులు గ్రేట్ రా బేటా, గంత చిన్నదాని మీద తిప్పుతాను అంటే గ్రేట్ రా నువ్వు అంశులు. అబ్బో అసలు గుండ్రా తిప్పు. ఆ, అట్లనే. అయ్యో
నోట్లో పెట్టుకోవాలంట.
ఇప్పుడు చిన్ని పాప నువ్వు, ఆ, నువ్వే ఇప్పుడు నువ్వు. ఆ, చెల్లెకి ఏది ఇష్టం అవుతుంది దాని బొమ్మలలో తీసుకోరా బేటా, నీకు ఏ బొమ్మ కావాలి తీసుకో.
బాబు బాబు అట బాబు.
పోతలేదా పోతలేదా?
చెల్ల చిన్నది కాబట్టి చెల్ల చిన్నది, నేను పెద్దగా ఉన్నా కాబట్టి నాకు పెద్దది.
ఉమ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను నా కొత్త బొమ్మలన్నింటినీ దాచిపెట్టుకున్నా చూడండి. మళ్ళీ నేను ఓపెన్ చేస్తా. నేను చెల్లితో ఆడుకున్నా, తర్వాత దాచిపెట్టుకుంటున్నా ఫ్రెండ్స్. చూద్దాం చెయ్యి నా చెల్ల చూడండి ఎంత అల్లరి చేస్తుందో ఫ్రెండ్స్. నేను పెట్టుకున్న బొమ్మలన్నింటినీ కింద పడేస్తాను ఫ్రెండ్స్.
<laughs> ఏందిరా చిన్ని పాప, ఏందిరా నీ బాధ? ఆ, బొమ్మలా?
కొత్త బొమ్మలతోని మా మా చెల్లెతోని ఫుల్ ఆడుకున్న ఫ్రెండ్స్. తర్వాత వీడిని లేసుకొని వీడిని దాచి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. మళ్ళీ తర్వాత రేపు ఆడుకుంటా ఫ్రెండ్స్, వీడియో తీసుకుంటా. ఏంది ఫ్రెండ్స్ మాట్లాడతలేడు? ఏంది ఫ్రెండ్స్ మాట్లాడతలేడు? చెల్లిలో మాట్లాడతాను. బాయ్ ఫ్రెండ్స్, రేపు కలుద్దాం. Like and share, subscribe, comment, left.
దూరం దూరం బేటా, చెల్లె తాకుతుంది. ఆ. అవి చెల్లె ఏమో చూపిస్తుంది అంశులు.
అది ఒకటే ఇదిరా.
ఇవి ఇప్పుడు అంశు, అవి చెల్లెకేమో కావాలట.
అన్షు.
నీ ముక్కు తాకుతుంది రా అది గంత దగ్గర పెట్టుకుంటే. అరే అరే దూరం దూరం దూరం.
అమ్మో.
అన్షు ఇగో ఇవి కూడా చూపించరా చెల్లికి.
ఆ, చాలు ఇప్పుడు అది పీక, ఇప్పుడు పీక ఊదురా. దాంతో ఒకసారి పీక ఊది చూపి. ఇదే దీంతోనే డమరుకంతోనే, దాంతో వస్తాయి కదా.
దీంతో నేను
చిన్ని పాప
ఏంది నాన్న? అయ్యా
ఆ, అది దాని మీద అయితే మంచిగా తిరుగుతుంది బేటా.
నాన్న, నా చూడు ఎక్కువసేపు తిరుగుతుంది.
ఆ, తిప్పు తిప్పు బేటా మంచిగా.
సరే, నా ఎక్కువసేపు తిరుగుతుంది.
అరే కరెక్ట్ రా అంశులు, ఎక్కడ నేర్చుకున్నావురా తిరుగుడు? భలే తిప్పుతున్నావురా బేటా నువ్వు. వావ్, స్పైడర్ మ్యాన్ రా బేటా నువ్వు, అసలు భలే తిప్పుతాను. స్పైడర్ మ్యాన్కి అయితే ఇట్లా పవర్స్ ఉంటాయి. అబ్బా అంశులు హైలైట్ రా, అసలు భలే తిరుగుతుంది, ఎక్సలెంట్. అందుకే నీకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది బేటా గేమ్స్లా. చిన్ని పాప నువ్వేం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు?
రబ్బు ఇలానా
ఏమున్నాయిరా బేటా అలా? చెల్లయ్య నా డబ్బులు అవన్నీ?
డబ్బులు నాయి
ఏ లేదు, చెల్లె అనుకుంటా కదా బేటా, అప్పుడు చెల్లె కాస్త అందులో పెట్టుకుంది కదా.
కాదు, నాయేవి
నీయా? ఎన్- ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇచ్చేసి నాకు ఇవి చూపియాలా?
ఉమ్.
ఐదు వందలు.
వామ్మో, ఫైవ్ హండ్రెడ్ పెట్టి ఫుల్ బొమ్మలు కొనుక్కోవచ్చురా బేటా అయితే.
చూడు,
వావ్ అంశులు.
ఇచ్చే డబ్బులు అన్నీ నేనే తీసుకున్నా.
ఆ,
ఇచ్చే డబ్బులు అన్నీ కావాలి కావాలి ఏమన్నా అందుకే ఇచ్చిండు.
ఉమ్. ఇచ్చి ఇచ్చిండారా బేటా?
నేను డబ్బులు అయిపోతా.
ఆల్రెడీ అయిపోయినా బేటా, నీ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి. నీ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, మంచి మనసు ఉన్నది కాబట్టి నువ్వు ఆల్రెడీ చాలా గొప్ప బేటా కదా, అవునా కదా?
నాకు ఈ ఈ పర్స్ ఎక్కడ దొరికిందా?
ఆ పర్సా బేటా, అది నేనే కొనుక్కొచ్చిన నీకోసమే. నీ దగ్గర డబ్బులు బాగున్నాయి కదా, మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ పెడితే పోతాయని ఆ పర్సు తీసుకొని వచ్చిన. అందులో పెట్టుకో, నీకున్న చెల్లెకి ఇద్దరు కలిపి బొమ్మలు కొనుక్కుందాం, సరేనా బేటా?
సరే,
Okay, very good.
నేను ఆర్డర్ చేసుకున్నా కదా, అవి ఎప్పుడు వస్తాయి?
ఏమో అవి వస్తాయి బేటా, హైదరాబాద్ వరకు రావచ్చు అవి.
దాదా, మా మ్యాజిక్ వల్ల మెడపట్టి ఎట్లా ఎగురుకుంటా చూసినా కదా దాదా,
చెప్పు బేటా. అవును బేటా, పైనుంచి కింద పడ్డది.
నేను మ్యాజిక్ చేసిన మ్యాజిక్.
అవును బేటా.
నిన్ను చూడు ఎట్లా అయిపోతుంది అది.
అసలు ఎన్ని బొమ్మలు ఎక్కడిరా బేటా? చెల్లె అసలు ఫుల్ షాక్ తింటాంది, ఫుల్ ఆడుకుంటుంది.
ఇన్ని బొమ్మలా?
ఎక్కడి నుంచి తీసుకొచ్చినావు
ఇవి నా చిన్నప్పుడు కొన్నావు కదా నువ్వు.
నువ్వు? చెల్లె అంత ఉన్నప్పుడు కొన్నామా?
కాదు, నా చిన్నప్పుడు నేను చాలా చిన్న ఉన్నా.
ఆ, చాలా చిన్నగా ఉన్నప్పుడు కొన్నావా ఇవన్నీ? Okay okay.
ఇవన్నీ నువ్వే ఉన్నావు, నేను వేస్తా అంటే.
అప్పుడు చిన్నగా ఉన్నప్పుడా? గుర్తుకుందా నీకు?
అప్పుడు వీటితోనే ఆడుకున్నా.
నీకు నీకు గుర్తుకున్నదారా?
ఉంది.
చిన్నప్పుడు కొన్నాయి గుర్తుకున్నాయా? అరే అంశులు నువ్వు గ్రేటర్ బేటా, చాలా విషయాలు గుర్తుకున్నాయి నువ్వు.
ఈ డబ్బులు నువ్వు చిన్నప్పుడే నాకు ఇచ్చిండు.
చిన్నప్పుడే చిల్లా? ఓకే ఓకే, అప్పటి నుంచి ఇప్పటివరకు దాచిపెట్టుకున్నావా రా బేటా? చెల్లె చూడు ఎట్లా చేస్తుంది, జంప్ జంప్ చేస్తుంది. చిన్ని పాప పో చెల్లె పక్కన.
నేను బొమ్మలు తిప్పాలి, దీని మీద తిప్పాలి.
తిప్పు, దాని మీద తిప్పు. అసలు నీకేదైనా తీసుకొచ్చి ఇవ్వాలా? దాని మీద తిప్పు.
దాదా చూడు చూడు
తిప్పు తిప్పు బేటా, దాని మీద తిప్పు. చిన్ని పాప దెబ్బలు తాకుతాయిరా, అటు ఇంకా జరుగు.
దాదా దాదా చూడు చూడు.
అరే అంశులు గ్రేట్ రా బేటా, గంత చిన్న దాని మీద తిప్పుతాను అంటే గ్రేట్ రా నువ్వు అంశులు. రే పడుతుర్రా నువ్వు.
దాదా నేను చూడు దాదా, నేను ఎట్లా అయిపోతానో చూడు.
అన్
పైనుంచి పైనుంచి ఇరుగుతుంది. దాదా చూడు ఒకసారి, చూడు చూడు చూడు.
తిప్పు బేటా.
అటు పోవాలా?
పోవే
కొంచెం
పో. ఒరే చిన్ని పాప అవన్నీ వదిలేసి అన్న ఏం చేస్తే వీడికి వచ్చి అక్కడనే చూడాలి. చూపిరా చెల్లకండ నువ్వు ఎట్లా తిప్పుతావు? అబ్బో అసలు
ఇద్దరు ఒకటే ఆడతలేరా?
ఒక్క నిమిషం చెల్ల తిప్పుతాడు ఆగురా, ఎట్లా తిప్పుతావు చూద్దాం. తిప్పురా బేటా. తిప్పు తిప్పు ఇక తిప్పు, తిప్పత్తదంటవా తిప్పు ఇక తిప్పు బేటా, గుండ్రా తిప్పు.
తిప్పు కింద తిప్పు.
అట్లనే. అయ్యో
నోట్లో పెట్టుకోవాలంక, మళ్ళీ ఊపాలంక.
తిప్పు బేటా, బొంగురం తిప్పురా. అగో తిప్పుతాను చూడు, తిప్పు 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 తిప్పు. ఇట్లా కింద ఇట్లా అనాలి, ఇట్లాను.
ఇట్లా
అన్నయ్యకి అన్న తిప్పుతాడు, అట్లనే అనాలి.
బాటలు రాకూడదు.
అగో అట్లా. Very good,
మాటలు అయితే ఎత్తివే నువ్వు తల్లి.
ఇట్లా. Very good.
Very good. ఇప్పుడు అంజలి నువ్వురా, నువ్వు తిప్పు నువ్వు చూపి.
ఇసిరేసింది.
ఇప్పుడు చిన్ని పాప నువ్వు, నువ్వే ఇప్పుడు నువ్వు.
ఏయ్ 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 బిడ్డ,
దిరా వెరీ గుడ్. ఏ సూపర్ ఇచ్చినవరా బేటా, శబాష్.
తిరగనిత్తలేదు దాన్ని.
మీరు ఏడికత్తా తిప్పు బేటా. Very good.
Mummy విసిరేసింది.
మళ్ళీ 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 కింద తిప్పురా బేటా, కింద ఇట్లా నాలే, కింద తిప్పాలి. కింద తిప్పు. అటద్దు, ఇటు తిప్పు. ఇక్కడ తిప్పు.
అట్లా కాదా? మొత్తం నాకుంటావా? సరే.
ఏ తిప్పు బిడ్డ, తిప్పు తిప్పు, నీ తిప్పొస్తుంది. అట్లనే వెరీ గుడ్. అన్న చూపిస్తుంటే చూసినావా, సేమ్ అట్లా. Very nice. మళ్ళా
నేను ఒకసారి, చెల్లి ఒకసారి.
ఓకే, ఇప్పుడు నువ్వు టక్కున చెప్పు. ఇప్పుడు చెల్లె. ఇక ఈ బొమ్మలన్నీ చూద్దాం, చెల్లె ఏది పట్టుకుంటుందో, చెల్లెకి ఏది ఇష్టమో చూద్దాం ఈ బొమ్మలలో. తీసుకోరా బేటా, నీకు ఏ బొమ్మ కావాలి తీసుకో.
బాబు బాబు అట బాబు.
బబ్బు ఏడున్నదాడా?
పింక్ బాబు ఉందా? పింక్ బాబు ఇగో ఇదే. పింక్ బాబు ఉందా? ఇదే బాబు అట. ఇగో బాబు బాబు
బబ్బులారా? బబ్బులు అంటే బెలూన్ కదా, బెలూన్ కావాలటరా బేటా.
బాబు దాదా అది బుర్గలు అది బాబు అంటాడు, బెలూన్స్ అంటాడు.
చెప్పేటా. ఆగు ఆగు, ఏడబడ్డది అది. అయ్యండి, ఈ ఏడుస్తుంది. హీరో హీరో హీరో
ముగ్గు మీద పెట్టాడు, చెట్టు మీద ముగ్గాడు.
హీరో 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 చెల్లగీరో చెల్లగీరో అయ్యి ఈ వామ్మో, హీరో హీరో ఏడుస్తుంది వామ్మో.
నాకు
ఇప్పుడు నువ్వు ఇది తిప్పు రాంచులు.
నాకు గీరింది.
అది ఇదిందా? ఇప్పుడు నేను తిప్పుతా చూడు, అట్లా తిప్పాలి బేటా. నువ్వు ఇది తిప్పు రాంచులు, ఇగో ఇది కూడా తిరుగుతుంది, ఇది చూడు అట్లా. చెల్ల చెల్ల చూసినావారా? కరెక్ట్ తిప్పుతాను మనం ఎట్లా తిప్పుతా అట్లా.
దాదా నాజీర్ ఎట్లా అడుగుతాడు?
అరే అనుషులు, నువ్వు కారు కూడా తిప్పుతున్నావారా? చెల్ల చెల్ల చూపి మళ్ళీ అది కావాలంటది. అగో రా చిన్న పాప చూడు, అన్నయ్య ఏమో తిప్పుతుండు. ఇంకా దైడు ఉన్నాడు.
సరే ఇగో
ఇటు తీసుకురా, ఇటు తీసుకురా, ఇటు తీసుకురా అంశ తీసుకురా, ఏడుస్తుంది. ఇటు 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 అవి చూస్తుంది, ఇటురా. Very good.
నా కారు బొమ్మ ఇది.
ఏది ఏం కావాలి?
నా కారు బొమ్మ.
కారు బొమ్మ ఇక్కడనే ఉండేదా? ఇగో
గది కాదు, గిది గిది.
ఏది? ఇగో ఈడున్నది, ఈడున్నది.
Daddy and
కారు గట్లా ఆడుకుంటారా అనుషులు లేకనన్నా? ఇట్లా అనాలి రీ అని. Very good.
నాన్న నాన్న ఎట్లా
ఏ చిన్న పాప నలగలి వద్దు వద్దు, నో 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 నో.
నాన్న ఎట్లా నిల్చుంటాడో చూడరా.
అట్లా ఆడుకోవాలి.
నాన్న నాన్న ఎట్లా నిల్చుంటాడో చూడు, ఎట్లా నిల్చుంటాడో కదా.
చెప్పేటా.
మనం తిప్పితే వెనకాల.
వావ్ వెరీ గుడ్. అట్టెట్లా నిలబడ్డది బేటా? అట్టెట్లా నిలబడ్డది అది?
దీనికి సూపర్ పవర్స్ ఉన్నాయి. ఒక్క దెబ్బకి దీన్ని సుంకంటే దాన్ని ఒక్క దెబ్బకే బొంగరం తిప్పు.
అవునా?
దారా ఒక్క దెబ్బకే బొంగరం తిప్పితే ఇక్కడికి అవి స్టాండ్స్ అప్ వస్తే ఇది నిల్చుంటది, కంప్లీట్ అయిపోతుంది.
చెప్పేటా.
మళ్ళీ ఒకసారి తిప్పితే అయిపోతుంది.
తిప్పు. ఈర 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 ఎడుతుంది మళ్ళీ చెల్లి ఎడుతుంది. ఇచ్చే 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 ఫాస్ట్.
గుండు మీద
అద్దు ఏ అమ్మో అద్దురు బిడ్డ, చెల్లకి ఆయుతుంది అమ్మ. అంతు చెల్లకి చెల్లకి కొద్దిసేపు ఆడుకొని బేటా, నీకు కొత్తది తీసుకొస్తా. వేడ దొరుకుతాయి.
ఇవా
చెల్లకి ఒకటి కొత్తది తీసుకొస్తా.
ఇవి మనము తీర్థం పోయినాం కదా, ఒక బొమ్మలు ఉన్నాయి కదా, ఇంకా ఫుల్ బొమ్మలు ఉన్నాయి కదా, అలా దొరుకుతుంది.
ఓకే ఓకే, ఆడ దొరుకుతాయి ఆరాంచులు.
చాలా కిరణ్ వచ్చినట్టుంది, పెద్ద కాఫ్టర్ లాగా.
నేను పెద్దది తీసుకొస్తా రా బేటా. చెల్లకి అది అదే అది కొత్తది, ఓకేనా?
ఓకే
చెల్లకి పాతది ఆడుకొని నచ్చిందట, నీకు కొత్తది తీసుకొని వస్తా, ఎందుకంటే నువ్వు చెల్లకి ఇచ్చినావు కాబట్టి, ఓకేనా?
నా తీసుకుంటాను,
అవునా బేటా? చెల్లె చిన్నగా బేటా తెలియదు కదా, అందుకే.
అన్నీ వాడేస్తుంది.
ఏం కాదు, మళ్ళీ అయిపోయినాక మళ్ళీ అలా పెట్టుకుంటూ ఆడుకున్నాక, ఓకేనా? ఇదేందిరా వెరైటీ కారా ఇది?
దాడా
ఒకసారి చెల్లె చూపిరా. రే ఏడున్నదిరా చిన్న పాప? నువ్వు ఇదే ఇప్పుడు ఆమె ఇది తీసుకుంటుంది, చూస్తుంది. నువ్వు ఏది ఆడుకుంటే అదే కావాలంటుంది చెల్లె. అవి చూసినావా? ఇప్పుడు నువ్వు మళ్ళీ అది. ఓ నో నో నో. అగ్గో చూసింది, మళ్ళీ ఇది కావాలంటది. రై చిన్నిపప్పు ఏం ఆలోచిస్తున్నారు చిన్నిపప్ప? Very good. చక్కలు ముక్కలు పెట్టుకున్నావా అరే చిన్నిపప్ప?
Ready, steady, and go.
బేటా.
నా చూడు ఎలా తిరుగుతుందో.
అరే అవును బేటా,
ఇటు చూడు నా చిన్న.
Wow very good. నువ్వు కూడా వెరీ గుడ్, ఇద్దరు very good, very good. No no చిన్ని పాప నో, తీ నెట్టుకెళ్ళి. వద్దని వద్దని చెప్పినా కదా, అట్లా ఆడుకోవాలి. పోతలేదా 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 రా?
ఇంట్లోకి వచ్చినప్పటి.
గడ్డ కట్టింది.
తిన్నా.
గడ్డ కట్టడానికి నేను ఐస్ చేసిన చూడు, అట్లా కట్టాలి. ఇందాక నువ్వు పెట్టినావు గ్లాస్ లో, అది గడ్డ కట్టడం అంటే.
ఇది గడ్డ కట్టదా?
ఏం కేక్ రాంచలు ఇది?
ఇదా ఇది పెన్.
ఆ,
ఇది చాక్లెట్ కేక్.
చాక్లెట్ ఎందుకు తెచ్చినా? ఏ ముట్టుకోద్దురు బిడ్డ, ఆగు, కేక్ కటింగ్ అయిపోయినాక. ఎందుకు తెచ్చినావు ఇవాళ అది?
నీ అయిపోయినాక అదంతా నువ్వే తినాలి.
ఇది చాక్లెట్ కేక్.
అది ఉన్నదా?
ఎందుకు ఇవాళ కేక్?
అదంతా నువ్వే తినాలి.
నా కాలు ఉంటుంది, ఉండదు.
ఏమై ఏమవుతుంది ఏమవుతుంది నీ కడుపు గింతున్నది,
నేనా ఇది నేనా నా కడుపు ఉండదు.
ఇది చిన్నగా ఉంది కదా, నువ్వు ఇంత పెద్దగా ఉన్నావు, సరిపోతుంది.
ఇది గింతే ఉన్నది. నువ్వు కొంచెం, చెల్లె కొంచెం.
చెల్లె చెల్లె గడ్డ అది
అది అది జారి కింద పడుతుంది.
స్మూత్ అని ఇది కట్ చేయొచ్చు, ఇదైతే కట్ చేయాలి.
ఆగురా అయ్యా.
అవునా?
ఆగు బేట, ఆగు ఆగు బేట, ఆగు బేట.
ఇక కొంచెం టీవీయా? నువ్వు కూడా టీవీ అలవాటైనావా? ఉమ్.
హాయ్ ఫ్రెండ్స్, మేము కొమ్మలు వెళ్ళి జాతరకు పోయాము.
ఉమ్,
అక్కడ చాలా బొమ్మలు కొనుక్కున్నాము. మా చెల్లెతో ఫుల్ ఆడుకున్నాము. ఇప్పుడు తర్వాత డాన్స్ పెట్టుకున్నాము. ఆ నిద్రపోతుంది. చలి పెడతానని చెప్పింది నాకు. అది బొమ్మలన్నీ నాకు చలి పెడతానని చెప్పింది. అన్ని పడుకోబెట్టిన ఆ కుందరికి అయితే చలి పెడతలేదు, ఎందుకంటే దాని చెత్త కప్పుకొని పడుకుంది. Friends, please like and share, subscribe, comment. Bye friends, రేపు కలుద్దాం. బాయ్.